ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి మాసంలో సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు గ్రహ సంచార వీక్షణం, గ్రహ గమనగతులు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి తెలుసుకుందాం. వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యలో కేతువు, మకర కుంభరాశుల్లో రవిబుధుల యొక్క సంచారం, శని కుంభరాశిల్లోనూ, రాహు శుక్రులు మీనరాశిలో సంచారం చేస్తారు. అయితే గ్రహగమనగతులు సింహరాశి వాళ్ళకి అలా ఉండి, ఇక్కడ సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల సుఖము, భోగము, సౌఖ్యం కలగటం, వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావటం, విజయవంతం జరిగే అవకాశాలు, విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉండటం, అలానే వివాహ ప్రయత్నాలు విజయవంతం కావటం, అలా వివాహ ప్రయత్నాలు విజయవంతమే కాకుండా వేరే వాళ్ళ యొక్క వివాహాలు కూడా చేసే అవకాశం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వృత్తి వ్యాపార రంగాల్లో కూడా విశేషమైన కృషి చేయటం, ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా ఎక్కువగా పెరుగుతుంటుంది. అంటే ఆర్థిక పరంగా ఆదాయం అనేది కూడా చాలా అద్భుతంగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే దశమ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల కూడా దశమ స్థానంలో గురువు పెద్దగా చెడ్డవాడు కాదు, మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి ఆర్థిక పరంగా పుంజుకుంటారు. గతంలో ఏదైతే అప్పులు ఉంటాయో అవన్నీ కూడా తీర్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అప్పులను తీర్చుకునే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఏర్పడుతుంటుంది. అలానే స్థిరమైన ఉద్యోగం, స్థిరమైన సంపాదన, స్థిరమైన ఆలోచన పెరిగే అవకాశం అనేది ఒకటి గోచరిస్తుంది. దాని తర్వాత ఈ రాశి వాళ్ళకి ఏంటంటే కుజుడి యొక్క ప్రభావం వల్ల మిశ్రమైన ఫలితాలు ఉండటం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటుంది. వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. కోర్టు సమస్యల పరిష్కారం కావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఈ రాశి వాళ్ళకి ఆరో స్థానం రవి యొక్క సంచారం వల్ల ఉద్యోగంలో సపోర్ట్ బాగా లభించడం, అధికారము, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరో స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల కూడా వాళ్ళకి నూతన వ్యాపారం ఆలోచన చేయాలని, ఏదో రకమైన వ్యాపారం చేయాలని, అది విస్తరణ చేయాలని, ఎక్స్పాండ్ చేయాలని కొంత ఆలోచనలో ఉంటారు. అది కూడా సక్సెస్ అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే దుస్తులు కొనుగోలు చేయటం ఆటోమొబైల్ రంగంలో ఉన్న వ్యక్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. దాని తర్వాత కిరాణా కానీ ఫ్యాన్సీ షాపుల వాళ్ళకి కానీ కూడా వీళ్ళకి ఆదాయపరంగా బాగా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళందరికీ కూడా కొంత రవిబుధుల యొక్క కలయిక కూడా చాలా బాగుంటుంది.
అయితే ఇక్కడ సప్తమ స్థానంలో శని యొక్క సంచారము, ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల ఇద్దరి మధ్యలో భా ఫ్యామిలీ పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అంటే పిల్లల పరంగా అనుకోవచ్చు, భార్య పరంగా అనుకోవచ్చు. కొన్ని ఇబ్బందులు లేకుండా ఏకాభిప్రాయ సాధన కోసం కృషి చేయాలి. ఏకాభిప్రాయం ఉండదు వీళ్ళకి. మానసికంగా ఆందోళన, పనులలో ఆలస్యం జరగటం, ఏదో నాకు ఈ పనులు ఆలస్యం జరుగుతుంది, దగ్గరికి వచ్చినట్టు వచ్చిపోతున్నాయని కొంత ఆందోళన చెందే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆందోళన చెందొద్దండి. కొంత జాతకాన్ని చూపించుకొని, బర్త్ చార్ట్ చూపించుకొని దానిలో ఏదైతే నెగిటివ్ ఉంటుందో దాన్ని పాజిటివ్ చేసుకొని ముందుకెళ్తే మన లైఫ్ అనేది లీడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ముఖ్యంగా అష్టమ స్థానం రాహు, అష్టమ స్థానం రాహు ఉండటం వల్ల కూడా కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు మాత్రమే, చిన్నపిల్లలు వాళ్ళు కాదు. దీర్ఘకాలిక వ్యాధులు అంటే లాంగ్ రన్లో డిసీజెస్ ఉంటాయి. అంటే బీపీ కానీ, షుగర్ కానీ, అలానే థైరాయిడ్ కానీ, కిడ్నీ సంబంధించిన డిసీజెస్ కానీ, ఇలాంటి వ్యక్తులు మటుకు కొద్దిగా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండి ఆరోగ్యాన్ని ఎప్పుడప్పుడు సంరక్షించుకొని ముందుకెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అనేది లేదు. ఏమీ ఆందోళన చెందాల్సిన పని అనేది సింహరాశి వాళ్ళు. కొంత విద్యార్థులు చదువు మీద ఆసక్తి చూపించాలి. గతంలో ఏదైతే స్త్రీలు ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని వదిలిన వెళ్ళిన వ్యక్తులు స్త్రీలు అందరూ కూడా మళ్ళీ అది స్టార్ట్ చేయాలన్న ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రణాళికాబద్ధంగా ఆలోచన చేయండి, ఒక ప్లాన్ చేసుకోండి, డబ్బును కొంత పొదుపు చేసుకోండి. ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు. అలాని భార్యకి, పిల్లలకి, తమ్ముళ్ళకి, అన్నలకు కాదు, దగ్గర వాళ్ళకి కాకుండా బయట వాళ్ళకి అవుటర్స్ ఎవరైతే ఉంటారో కొంత వాళ్ళ అవసరాన్ని బట్టి మాత్రమే ఇవ్వండి. కానీ కొంత ఆలోచన అనేది చెయ్యండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవలు పడే సందర్భం అనేది చేసుకోవద్దండి. ఇది వీళ్ళు అంటే విదేశాలకు వెళ్ళటం అనేది కొంతగా లేట్ అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఆందోళన చెందాల్సిన పని నేను చెప్పిన రెమెడీస్ మీరు పాటించండి. ముఖ్యంగా ఎలాంటి రెమెడీస్ పాటించాలి అంటే ఇంటి దగ్గర లలితా సహస్రనామ పారాయణం చేయటం ఒకటి, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని, అలానే ఆదిత్య హృదయాన్ని కూడా పారాయణం చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆదిత్యాయుధ్నే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే సూర్యగాయత్రి మంత్రాన్ని చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఫిబ్రవరి నెలలో సింహరాశి వాళ్ళందరికీ కూడా మంచి జరగని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.